Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. October రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే గురుగ్రహ రాశి మార్పు జరగబోతుంది, ఏ విధంగా ఉంటుంది దాని ప్రభావం విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమలో ఉన్నవారికి, గవర్నమెంట్ ఉద్యోగులకి, ప్రైవేట్ ఉద్యోగులకి, వ్యాపారస్తులకి, గృహిణులకి, ఆర్థిక స్థితి, వృద్ధులకి, రాజకీయ నాయకులకి, న్యాయపరమైన విషయాలు, ఆరోగ్యం, చివరిన remedies, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి ఈ యొక్క గురుగ్రహం అవుతారు. ఆయన ఐదవ స్థానాన్ని వదిలి ఆరవ స్థానంలో కర్కాటకంలో వెళ్ళబోతున్నారు. ఆరవ స్థానంలో గురుడు సహజంగా అంత శుభుడేం కాదండి. కాకపోతే వెళ్తున్న రాశి ఏంటి? కర్కాటకం. కర్కాటక రాశిలో గురుడు బలవంతుడు, జదరాశి. ఆయన అక్కడ నుంచి రెండవ స్థానం మీద పదవ స్థానం మీద దృష్టి పెడుతున్నారు. అంటే రెండు ఆరు పది ట్రిగ్గర్ అవబోతున్నాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి, నిరుద్యోగంలో ఉన్నవారికి, ఇలాంటి వారికి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయని చెప్పడం భావన అండి. మరి మిగిలిన గ్రహస్థితిలో చూసుకున్న తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. రాశ్యాధిపతి శని ద్వితీయంలో మీనంలో ఉన్నారు వక్రీకరించి. కుంభరాశి వారికి దాదాపుగా ఇంకా రెండు సంవత్సరాల పాటుగా ఏలినాటి శని ఉంటుందండి. చివరి ఫేస్లో ఉంటున్నారు. మీకు తృతీయ దశమాధిపతి కుజుడు అవుతారు. కుజుడు రెండు రాశులు మారుతారు. ఇరవై ఆరు అక్టోబర్ దాకా ఆయన తులరాశిలో ఉండి ఇరవై ఏడు అక్టోబర్ నుండి తన స్వక్షేత్రమైనటువంటి వృశ్చికంలో స్థితి పొందబోతున్నారు. మరి చతుర్థ నవమాధిపతి యోగకారకుడు కూడా. చతుర్థం అంటే కేంద్రం, నవమం అంటే కోణం. సో ఆయన శుభుడైనటువంటి యొక్క శుక్రుడు కాకపోతే తొమ్మిది అక్టోబర్ నుండి ఆయన ఎక్కడున్నారంటే సో కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. కన్యా రాశిలో శుక్రుడు కాస్త బలహీనవంతుడు. ఎనిమిదవ తారీఖు వరకు ఏమో సింహంలో ఉండి తొమ్మిది నుండి కన్యాలో ఉంటారు. మరి పంచమ అష్టమాధిపతి బుధగ్రహం కూడా రెండు రాశులు మారుతారు. ముఖ్యంగా ఏంటంటే ఇరవై మూడు అక్టోబర్ వరకు కూడా తులారాశిలో మిత్రక్షేత్రంలో ఉండి ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి వృశ్చికంలో స్థితి పొందబోతున్నారండి. సప్తమాధిపతి రవి ఏంటంటే రెండు రాశులు మారుతారు. పదహారు అక్టోబర్ దాకా కన్యలో ఉండి పదిహేడు అక్టోబర్ నుంచి ఈ యొక్క తులారాశిలో స్థితి పొందబోతున్నారు. సో తులారాశిలో రవి కాస్త బలహీనవంతుడు అని చెప్తారు. అక్కడ శని ఉచ్చ, రవి మాత్రం బలహీనుడు, నీచ అని చెప్తారు. రాహు వచ్చే వరకు రాహు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు. కేతు సప్తమ స్థానం అనేటువంటి ఈ యొక్క సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది అని అంటే విద్యార్థులకి దృష్టి కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. అదనపు కార్యక్రమాల మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. కాబట్టి సో దసరా సెలవులు వస్తున్నాయి, హాలిడేస్ వస్తున్నాయి. సో ఎప్పుడు కూడా మనం టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అందరం ఫ్రెండ్స్ను బంధువుల్ని కలుసుకుంటాం, తప్పదు. ఆ టైంలో స్పెండ్ చేయాల్సిందే, అన్ని బ్యాలెన్స్ చేసుకోవాల్సిందే.
కానీ చదువులో వచ్చేవారికి అది మళ్ళీ సేమ్ క్యారీ కాకూడదండి. సో టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఫోకస్డ్గా ఉండాలి. కాబట్టి మీకు ఎల్డర్ పీపుల్ యొక్క సలహా తీసుకు వాళ్ళ యొక్క దృష్టి చేత మీరు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఉన్నత విద్యకు కూడా కొంత అడ్డంకాలు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే నవమాధిపతి శుక్రుడు అష్టమంలో ఉన్నారు కాబట్టి కొంత సో స్లో ఫేస్లో మీ యొక్క పనులు జరిగే, అంటే చిన్న చిన్న అడ్డంకులతో ముందుకు జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పవచ్చు. ప్రేమ విషయంలో చూస్తే యావరేజ్గానే ఉంటుంది. ప్రేమను ప్రేమ వివాహంగా మార్చుకునే విఫల ప్రయత్నం కూడా చేస్తారండి. సక్సెస్ అవుతారా లేదా అంటే మీ యొక్క జన్మజాతక చక్రం మళ్ళీ చెక్ చేసుకోవాల్సిందే. మరి గవర్నమెంట్ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుందయ్యా అని అంటే ముఖ్యంగా మీ యొక్క సహచరుల నుండి, మీ యొక్క కొలీగ్స్ నుంచి కొంతమంది ఉద్యోగాల్లో చిన్న చిన్న ఆఫీస్ పాలిటిక్స్ ఉంటాయి, జలస్ ఉంటుంది, ఆ యొక్క ఇబ్బందులు తగ్గుతాయి. పనిలో ఒత్తిడి అయితే కాస్త ఉంటుందండి. అదేవిధంగా పదోన్నతి ఏదైనా మీరు కోరుకుంటూ ఉంటే కొంచెం ఆలస్యం అవకాశం ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పాలి. మరి ప్రైవేట్ ఉద్యోగులకి ఏంటంటే కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు కూడా మొదలెట్టే అవకాశం ఉంటుంది. సో విజయవంతంగా కూడా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చు. వ్యాపారాల విషయంలో చూస్తే మొదటి రెండు వారాలు కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. శుక్రుడు యోగారు అక్కడ ఎనిమిదో తారీఖు వరకు కూడా ఉంటారు. సో రమారమి మనకు ఈ యొక్క దసరా ప్రభావం కావచ్చు, పండుగ ప్రభావం వరకు కూడా మనకు ఎయిత్ వరకు చాలా బాగుంటుంది. సో తొమ్మిదో తారీఖు నుంచి కొంచెం తగ్గుముఖం పట్టచ్చు, మళ్ళీ మీకు పికప్ చేసుకునే అవకాశం బలంగా ఉంటుంది కాబట్టి సో పుట్ ఎఫర్ట్స్. అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు చతుర్థాధిపతి అయ్యి అష్టమ స్థానంలో ఉంటున్నారు. రెండో వారం తర్వాత తొమ్మిదో తారీఖు తర్వాత ఏంటంటే భూముల కొనుగోలు, అమ్మకాలు ప్రయత్నాలు చేస్తారు. సో కానీ మీరు అనుకున్న ధర అంతగా రాకపోవచ్చు. ఇంట్లో ఖర్చులు కానీ, వాహన రిపేర్లు కానీ, కొంత అలంకరణ కోసం కావచ్చు, ఇలాంటి కొంచెం డబ్బులు ఖర్చు చేసే అవకాశం కూడా ఉంటుంది. హెల్త్ విషయంలో ఏంటంటే ముఖ్యంగా పేరెంట్స్ హెల్త్ విషయంలో, సో తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే చతుర్థాధిపతి శుక్రుడు బలహీనంగా ఉండబోతున్నారు రెండో వారం తర్వాత. రెండో వారం తర్వాత తండ్రి కారకుడు సహజంగా రవి రవి కూడా బలహీనంగా ఉంటారు. సో కాబట్టి రమారమి రెండు మూడు వారాల తర్వాత మీకు పేరెంట్స్ హెల్త్ విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుందని అంటే శుక్రుడు కొంచెం బలహీనంగా ఉన్నాడు, ఖర్చులు పెరుగుతాయి. మీరు ఏదైనా బిల్ పేమెంట్ చేయాలి, ఛార్జీలు కట్టలేదని చెప్పి గవర్నమెంట్ శాఖలు లేదా వాటి నుంచి ఏదైనా ఒక మెసేజ్లు కానీ మెమోలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది, నోటీస్ లాగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇన్ టైంలో పే చేసుకుంటే సుఖం కదా, హ్యాపీగా ఉండొచ్చు. మరి వృద్ధులకు చూస్తే వృద్ధులకు ఏంటంటే పెద్దవారికి సీనియర్ సిటిజన్స్కి ఏంటంటే గురుడేమో ఆరులో ఉన్నాడు, శుక్రుడేమో ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. ఏదైనా పెద్దవారికి ఏదైనా కిడ్నీలు, కాలేయ సమస్యలు ఉంటే కొంత హెల్త్ చెకప్ చేసుకుని జాగ్రత్త పడండి, సరిపోతుంది. మరి రాజకీయ నాయకులకి ఏంటంటే కుజుడు మూడవ స్థానం నాలుగవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అధికారం పవర్ వస్తుందండి. కానీ వివాదాస్పదల బాధ్యతల కారణంగా మీకు ఒత్తిడి పెరుగుతుంది. పార్టీ ఏదో ఒక పని అప్పచెప్తుంది, లేకుంటే ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది. ఆ పని కారణంగా కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఫీల్ కావాల్సి వస్తుంది. మరి దేశానికి మనం ఒక రైతుని చెప్పుకుంటూ ఉంటాం. ఫార్మర్స్ విషయంలో ఏ విధంగా ఉంటుందని అంటే రైతులకి మీ యొక్క వ్యవసాయ పనులు, భూ సంబంధమైన కార్యక్రమాలు, కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాయి. కానీ ఆర్థిక సహకారం కూడా అవసరం ఉంటుంది. సో అవసర నిమిత్తమే డబ్బులు తీసుకోండి, సరిపోతుందండి. న్యాయ సంబంధంగా చూస్తే గురుగ్రహం ఆరవ స్థానంలో ఉన్నారు కనుక మీకు శత్రువులపై పోరాడే శక్తిని ఇస్తుంది అని చెప్పవచ్చండి. కానీ సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యే అవకాశం తక్కువ, శక్తి మాత్రం పొందుతారు అని చెప్పవచ్చు. మరి ఆరోగ్యపరంగా చూస్తే ముఖ్యంగా కుజుడు పనిలో కొంత ఒత్తిడి క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా IT ఉద్యోగాల్లో కొంచెం బర్న్అవుట్ సమస్యలు ఎదురవుతాయని చెప్పవచ్చండి. ఒత్తిడి తగ్గించుకోవడం కోసం ఆలయ సందర్శన కానీ, టెంపుల్స్ పూలకు వెళ్ళడం, మెడిటేషన్ చేయటము, చిన్న చిన్న విహారయాత్రలు వీకెండ్స్లో వేస్తూ ఉంటే విజినట్ అవుతుంది బాడీ అండి. కాబట్టి చేసుకుంటే బాగుంటుంది. శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, చతుర్థాధిపతి. వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్త. సో ఏదైనా విలువైన వస్తువులు జారవిచ్చుకోవడం, పోగొట్టుకోవడం, పగిలిపోవడం లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. మరి మీరు చేసేటువంటి అగ్రిమెంట్స్లో కూడా పదిహేడవ తరగతి తర్వాత జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ సంబంధమైన అగ్రిమెంట్స్ కానీ రిజిస్ట్రేషన్ చేసుకునే విషయంలో రవి బలహీనుడై మూడవ స్థానాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాక సంతకం పెడుతూ ఉండండి. అదేవిధంగా రెండవ వారం తర్వాత సిబ్లింగ్స్తో, తోబుట్టువులతో, మీకంటే చిన్నవారితోటి గొడవలు తగదు, నివారించుకోవడం. అంటే అలాంటిదైనా సిచ్యుయేషన్ ఉంటే ఇక్కడ నుంచి చేంజ్ అవ్వడం బెటర్. మరి remedies ఏంటయ్యా అన్నప్పుడు ముఖ్యంగా యోగకారక చతుర్థ నవమాధిపతి శుక్రుడు కొంచెం బలహీన పొందుతున్నాడు. శుక్రుడు అదేవత ఎవరు? అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు. శుక్రగ్రహ స్తోత్రం పఠనం చేయటం, ఒకవేళ వ్యక్తిగతంగా జాతకంలో బాగాలేదనుకుంటే డైమండ్ ధరించడం కావచ్చు. సో విజయదశమి పండుగలో ఉన్నాం, అమ్మవారి ఆరాధన నవరాత్రులు చక్కగా చేసుకోవటం కావచ్చు. ఇలాంటి చేసుకుంటూ ఉంటే అంటే మంచి ఫలితం ఉంటుందండి. ఏడవ స్థానాధిపతి రవి కూడా, ఏడంటే వ్యాపారం, భర్త కారకుడు, ఎదుటి వాళ్ళు ఇవంతా అవుతారు. సో రవి వీక్ ఉన్నాడు, డైలీ ప్రే ఫర్ సన్, ఇట్లాంటివి కూడా చిన్నపాటి రెమెడీలు మీకు తేలిగ్గా ఉంటే మంచి ఫలితాలు ఇస్తాయండి. అప్పులు తీరాలి, లాభాధిపతి ఆరులో ఉన్నాడు, మంచి ఉద్యోగం రావాలి. శివాభిషేకాలు, గురుడు జలరాశిలో ఉన్నారు, అభిషేకాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీ కోరిక సంకల్పం తీసుకుని చేసుకోవడం ఇలాంటివి కూడా మీకు మంచి మంచి ఫలితాలు ఇస్తుందండి. మరి ఈ మాసంలో ఏంటంటే అక్టోబర్ మాసంలో మనకు ముఖ్యంగా హిందూ బంధువులందరికీ రెండు పండుగలు వస్తాయి. ఒకటవది విజయదశమి, రెండవది దివాళి. అక్టోబర్ ఒకటో తారీఖున ఆయుధ పూజ ఉంటుంది, రెండవ తారీఖు విజయదశమి. అదేవిధంగా అక్టోబర్ మాసంలో నాలుగో తారీఖు మరియు పద్దెనిమిదో తారీఖు శని ప్రదోష కాలము, ఆ రోజు సాయంత్రం కూడా సో మీరు శనికి తైలాభిషేకం చేసుకోవడం కావచ్చు, దీపం వెలిగించడం నువ్వులతోటి, అదేవిధంగా తదనంతరం శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. మరి నరక చతుర్దశి కూడా ఉంది ఇరవై అక్టోబర్ తేదీన, ఇరవై ఒకటో తారీఖున దీపావళి పండుగ జరుపుకుంటున్నాం. సో మీరందరికీ కూడా మన VMK Astro-Numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా దసరా మరియు దీపావళి శుభాకాంక్షలతో, మీకు కనుక ఇంకా కుంభరాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు కుంభరాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది అని ఒక వీడియో కూడా రిలీజ్ చేశామండి. ఆ వీడియో యొక్క లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.